ఒక లిపి ఏర్పడ్డానికి వేల ఏళ్ల సమయం పడుతుంది. మొనదేలిన రాయి ప్రవాహంలో ఒరుసుకుని ఒరుసుకుని నున్నగా గుండ్రంగా తయారైనట్లు telugu lipi కూడా గుండ్రంగా అందంగా ఏర్పడింది. నవ్వుతున్నట్లు ఆ అక్షరం ఎంత అందంగా ఉంటుంది. పురివిప్పిన నెమలిలా ఖా ఉంటుంది. కీర్తికి పెట్టిన కిరీటంలా గా ఉంటుంది. బుగ్గన సొట్టలా ఠా ఉంటుంది. రాయంచలా హా ఉంటుంది. telugu వర్ణమాల అచ్చులు హల్లుల అందం, అవి ఏర్పడ్డ పద్ధతి మనకు పట్టని పెద్ద గ్రంథం. భాషకు శాశ్వతత్వం ఇచ్చేది, తరతరాలకు భాషను అందజేసేది లిపి. మాట్లాడే మొత్తం భాషకు ఒక్కోసారి లిపి చాలకపోవచ్చు. తెలుగులో దాదాపుగా మాట్లాడే భాషకు తగిన బాగా దగ్గరైన వర్ణమాల ఉంది. అంత నిర్దిష్టమైన లిపి తెలుగుది. ముత్యాల్లాంటి రత్నాల్లాంటి తెలుగు అక్షరాలు మనకెందుకో వికారంగా కనిపిస్తాయి, అసహ్యించుకోవాల్సినవిగా అనిపిస్తున్నాయి, వాడకూడనివిగా అనిపిస్తాయి. telugu భాష అవసరాలకే అయినా telugu లిపిలో రాయడం తక్కువతనంగా అనిపిస్తూ ఉంటుంది. తెలుగుకు telugu లిపే అంటరానిదిగా అవుతోంది. తెలుగును ఇప్పుడు ఇంగ్లీష్లో రాయడం ఫ్యాషన్, మర్యాద, ట్రెండ్. బాగున్నారా, 10 గంటలకే నిద్రలేచి అప్పుడే మెసేజులు చూస్తున్నారా అని తెలుగులో అఘోరించకూడదు. దీన్ని BAGUNNARA PADI గంటలకే అంటే GANTA ఇట్లా ఇంగ్లీష్లో మెసేజ్లు, అది భాష telugu, లిపి ఇంగ్లీష్ రాస్తే ఆధునికులం అవుతాం, ట్రెండీ, కొత్త తరంతో మనం కూడా పరుగులు తీస్తున్నట్టు. ఇలా రాయడం వల్ల లండన్లో షేక్స్పియర్లు, అమెరికాలో నోమ్ చామ్స్కీలు మన తెలుగును సులభంగా చదివి అర్థం చేసుకుంటున్నారేమో తెలియదు. telugu లిపిని మాత్రం ఘోరంగా అవమానిస్తున్నారు. లిపిని రద్దు చేస్తూ దుర్మార్గమైన పాపం మూటగట్టుకుంటున్నారు. మన నిలువెత్తు సంతకాన్ని మనది కాకుండా చేస్తున్నారు.